హలో ఎవ్రీవన్, ఈరోజైతే ముఖ్యంగా ఫస్ట్గా అయితే నాది ఛానల్ డీపీ అయితే చేంజ్ చేశాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే పర్లేదు కానీ పాత వాళ్ళకి డీపీ చూసి నేమ్ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉండేటట్టయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. డీపీ అయితే చేంజ్ చేశాను. ముఖ్యంగా ఇదైతే నేను వీడియో పెట్టాను కదా, వైజాగ్ బీచ్ అండి, ఆర్కే బీచ్ దగ్గర. ఇక్కడ ఈ పక్క రోడ్డు రెండు వేలు ఉన్నాయి అయితే రెండు దారులు ఉన్నాయండి. వెళ్తుంటే మనకి లాంగ్లో బీచ్ అయితే సూపర్గా కనబడుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ ప్లేస్ అయితే. వేరే వేలో అయితే సూపర్గా కనబడేది. ఇక్కడైతే మనకి చిన్న రౌండ్ సర్కిల్ ఉండడం వల్ల మనకి బీచ్ మొత్తం నాకైతే కనబడలేదు, 2-3 సర్కిల్ ఉండడం వల్ల. అక్కడైతే వేరే వేలో అయితే భలే ఉంటుందండి. యాక్చువల్లీ నేను వీడియో తీద్దాం అనుకోలేదు, నిన్న నేను వైజాగ్ పని మీద వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే తీశాను. తీద్దాం అనుకుంటే అంటే టైం ఉంటే వేరేలా తీసేదాన్ని. జస్ట్ అప్పుడు అలా వెళ్తూ వెళ్తూ తీసాను, ఆ వేలో వెళ్తున్నాం కదా అని చెప్పేసి. ఏరోప్లేన్ అయితే వెళ్తుంది చూసారా, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. ఆర్కే బీచ్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అలా వెళ్ళి కాసేపు కూర్చున్నా కూడా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి బీచ్ అయితే. మొత్తం ఈ పొడవుని ఈ ప్లేస్ అయితే నేను కూడా నిన్నే చూశానండి. ఇది మొత్తం లాస్ట్ వరకు ఉంటుంది బీచ్ అయితే ఆర్కే బీచ్ దగ్గర చివరికి నుంచి చివరి వరకు చాలా బాగుంటుంది. ఇది వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుసండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇది ఈ ప్లేస్కి కూడా నేను నిన్నే వచ్చానండి. వేరే దగ్గర చూసేవాళ్ళం ఆర్కే బీచ్, దీనికి కూడా నేను నిన్ననే చూశాను. చాలా బాగుంది. నాకు కూడా చూసేటప్పటికి దూరం నుంచే బాగుందని ఒక వీడియో తీద్దామని అయితే ఆగాను. నేను వీడియో కూడా చిన్నది షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టాను. చాలా బాగుంది కదా. ఇంత ఎండ టైంలో ఆఫ్టర్నూన్ వెళ్ళినా కూడా ఎండే తెలియలేదండి, అంత బాగుంది అక్కడైతే. ఓన్లీ 2 మినిట్స్ అయితే ఆగి చిన్న వీడియో అయితే తీద్దామని చెప్పేసి తొందర తొందరగా వీడియో తీసుకొని అయితే వచ్చేసాను. చూసారా, బీచ్ అంటే నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ప్లేస్ అయితే, నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఇక్కడైతే వీళ్ళైతే వీడియో చేసుకుంటున్నారు ఇద్దరు అమ్మాయిలు అయితే. చాలా అంటే చాలా బాగుంది. నిన్న టైం అంతా అలాగే అయిపోయిందండి, కనీసం భోంచేయడానికి కూడా టైం లేదు, అందుకని వీడియో కూడా సరిగ్గా తీయలేదు. చిన్న వీడియో అయితే తీశాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి చూసేటప్పుడు. నెక్స్ట్ డీపీ అయితే చేంజ్ చేశాను కదా ఫ్రెండ్స్, అయితే కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు ఎవరును. వీడియోస్ 3-4 డేస్ అయింది, అందుకే కంటిన్యూగా వీడియోస్ ఏం పెట్టక అప్లోడ్ చేశాను ఈ వీడియో అయితే నేను. నాకు కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది, చూడడానికి కూడా బాగుంది కదా, అందుకని చెప్పేసి చేశాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్ మీ వరకు అయితే చేరుతాయి. కామెంట్ చేయండి. ఈ ప్లేస్, ఈ వీడియో తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye.